Welcome to Bird Media. నేను వైష్ణవి. దేశ రాజధాని ఢిల్లీ ఒకప్పుడు చారిత్రక స్మారక చిహ్నాలతో ప్రసిద్ధి చెందింది. కానీ నేడు ఢిల్లీ పేరు వినగానే ముందుగా మనకి గుర్తొచ్చేది తీవ్రమైన వాయు కాలుష్యమే. మరి ప్రపంచంలోని అత్యధిక కాలుష్య నగరాల జాబితాలో ఢిల్లీ కూడా చోటు సంపాదించి ఇతర పరిస్థితి మహానగరాలకి కూడా ఇప్పుడు ఇది హెచ్చరికలా మారింది. అలా మారకూడదంటే ముందుగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఇప్పుడు హైదరాబాద్ పరిస్థితిని గనక పరిశీలిస్తే ఇప్పుడు ఆ దిశగానే ఆందోళన కలిగించే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది కూడా మరొక ఢిల్లీ అవుతుందని. నగరంలో గనక ప్రతి ఏడాది గాలి నాణ్యత దిగజారటం ఇప్పుడు నిపుణుల అభిప్రాయాలకు అనుగుణంగానే ఉంది. అయితే గత కొన్ని నెలలుగా హైదరాబాద్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏక్యూఐ విలువలను పరిశీలిస్తే గనక అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో కాలుష్యం ఎంతో ఎక్కువగా ఉందని తెలుస్తోంది. సాధారణంగా ఏక్యూఐ సున్నా నుంచి యాభై మధ్య ఉంటే గాలి స్వచ్ఛంగా ఉందని భావిస్తారు. కానీ ఢిల్లీలో ఇది తరచుగా నాలుగు వందలు దాటిపోతూ తీవ్ర ప్రమాద స్థితిని చూపిస్తోంది. ఇప్పుడు హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో రెండు వందల యాభైకి చేరుకోవటమే ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. తాజాగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ పరిధిలో ఏక్యూఐ రెండు వందల యాభై మూడుగా నమోదైంది. ఇక పటాన్ చెరువులోని అమీన్పూర్లో రెండు వందల ఒకటిగా నమోదైంది. వీటితో పాటు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి వంటి ప్రాంతాలు కొద్దిగా తక్కువ సంఖ్యతో నూట యాభైకి పైగా ఏక్యూఐ కనిపించటమే పరిస్థితిని మరింత క్లిష్టం చేస్తోంది. ఇక పారిశ్రామిక ప్రాంతాలైన పాశమైలారం, బొల్లారం, జీడిమెట్ల ప్రాంతాల్లో ఏక్యూఐ రెండు వందల చుట్టే తిరుగుతోంది. అసలు గాలి నాణ్యత తక్కువ అవుతుందని స్పష్టమైన సూచన. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే హైదరాబాద్ పాత బస్తీ ప్రాంతాల్లో కాలుష్యం తక్కువగా ఉండటం. అభివృద్ధి చెందిన హైటెక్ సిటీ, ఫైనాన్షియల్ కారిడార్, పరిశ్రమలు అధికంగా ఉన్న ప్రాంతాల్లోనే కాలుష్యం ఎక్కువగా ఉండటమే. వాహనాల రద్దీ, నిర్మాణ పనులు, పరిశ్రమల ఉద్గారాలు ఎన్ని అంశాల వల్లే ఇక్కడ కాలుష్యం ఎక్కువగా ఉంది. అయితే నగరాల్లో ఎక్కువగా మనకి వాహనాలు ప్రయాణించటమే దీనికి ప్రధాన కారణం. వాహనాల నుంచి వెలువడే కార్బన్ ఉద్గారాలు వాతావరణాన్ని వేగంగా కాలుష్యంతో నింపుతాయి. ఇక హైవేలు, IT corridor ప్రాంతాల్లో ప్రయాణికులు ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ ఏక్యూఐ కూడా అధికంగా ఉంటుంది. మరి పారిశ్రామిక ప్రాంతాల్లో అయితే పరిస్థితి మరింత దారుణంగా ఉంది. పరిశ్రమల్లో ఉపయోగించే రసాయనాలు, యంత్రాంగం నుంచి వెలువడే పొగ వాతావరణంలో కలిసి హానికర వాయువులు గాలి నాణ్యతను క్షీణింపచేస్తున్నాయి. మరి పరిశ్రమలకు సంబంధించిన ఈ కాలుష్య నివాస ప్రాంతాల దాకా వ్యాప్తి చెంది ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. మరి వ్యవసాయ వ్యర్థాలను తగలపెట్టడం వల్ల కూడా గాలి నాణ్యత దెబ్బతింటుంది. ఢిల్లీలో కూడా ఇది ప్రధాన కారణాల్లో ఒకటి. ఇక శీతాకాలంలో గాలి కదలిక తగ్గిపోవటం వల్ల కాలుష్య కారకాలు ఎక్కువసేపు గాలిలో నిలిచిపోయే అవకాశం ఉంది. ఇంక మనం పండుగలు, దీపావళి గురించి అసలు చెప్పక్కర్లా.
ఈ టపాసులు కూడా వాతావరణంలో సూక్ష్మ ధూళి కణాలను పెంచి గాలి నాణ్యతను దిగజారుస్తాయి. మరీ పరిస్థితుల్లో అదుపులో పెట్టాలంటే ప్రజా రవాణా వినియోగాన్ని పెంపొందించడం అవసరం. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత వాహనాలకు బదులుగా ఆర్టీసీ బస్సులు, మెట్రో, రైళ్లు వంటి ఉపయోగిస్తే రద్దీ కాస్త తగ్గి కాలుష్యం కూడా నియంత్రణలోకి వస్తుంది. దీంతో పాటు ఎలక్ట్రిక్, హైబ్రిడ్ వాహనాల వినియోగంతో వాయు కాలుష్యాన్ని కాస్త తగ్గించవచ్చు. ఇక పరిశ్రమల్లో ఉద్గారాలను శుద్ధి చేసి మాత్రమే గాల్లోకి విడుదల చేయటం తప్పనిసరి. అదేవిధంగా సౌర, పవన వంటి పునరుత్పాదక శక్తిని ప్రోత్సహించడం ద్వారా గాలి నాణ్యతని మెరుగుపరచవచ్చు. మరి హైదరాబాద్ భవిష్యత్తు ఢిల్లీలా కాకుండా ఉండాలంటే గనక ఇప్పుడు ప్రభుత్వం, ప్రజలు, పరిశ్రమలు అందరూ సమిష్టిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గాలి నాణ్యత క్షీణించే ముందే సరైన నియంత్రణ వ్యవస్థలు అమల్లోకి వస్తే మాత్రమే నగరాన్ని ఆరోగ్యకర వాతావరణం వైపు నడిపించగలమని నిపుణులు చెప్తున్నారు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.